మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సోదరుడు Nara Rammurthy Naidu మృతితో ఆయన స్వగ్రామమైనటువంటి నారావారిపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంటే చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు కుటుంబము అప్పటి నుంచి కూడా అంటే అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన ఇవాళ ఏపీకి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. అదే రకంగానే ఆయన సోదరుడు Nara Rammurthy Naidu మొదట్లో తండ్రికి చాలా చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజ్లో చదువుతూనే అటు విద్యార్థి సంఘాలలో చురుగ్గా పాల్గొనేవాడు. అదే రకంగానే కళా నైపుణ్యానికి కొంత ఆద్యం పోసే విధంగా కూడా ఆయన ఆ రకమైనటువంటి కొన్ని కళారూపాలు కూడా ప్రదర్శించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ తర్వాత కూడా రాజకీయాల్లోకి వచ్చి అన్నకి చేదోడు వాదోడుగా ఉంటూనే దాదాపు 10 సంవత్సరాల పాటు బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి పాలిటిక్స్ నడిపిస్తున్నటువంటి Nara Rammurthy Naidu 1994లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పటి నుంచి కూడా 5 సంవత్సరాల పాటు ఆయన ఇక్కడ పరిపాలించారు. అయితే అటు తర్వాత అనేక సందర్భాల్లో రాజకీయాల్లోకి రావడము, ఆ తర్వాత ఆరోగ్యం సహకరించకుండా ఆయన ఇంటికే పరిమితమయ్యారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఏఐజీ హాస్పిటల్లో ఆయన తుది శ్వాస విడిచడం జరిగింది. ప్రస్తుతం నేను నారావారిపల్లిలో ఉన్నాను. నారావారిపల్లిలో ప్రస్తుతం అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ సాయంత్రానికి ఆయన పార్థివ దేహాన్ని నారావారిపల్లికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం నేను ఆయన తల్లిదండ్రుల సమాధుల వద్దున్నాను. అయితే ప్రతి సంక్రాంతికి కూడా చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ స్వగ్రామానికి వచ్చి పెద్దలకి మొక్కుతూ ఉంటారు. అంటే చాలా సందడిగా ఉంటుంది. దాదాపు 3 రోజుల పాటు ఇక్కడే ఉండి వాళ్ళు గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అదే రకంగానే వాళ్ళ పెద్దలైనటువంటి నారా ఖర్జూర నాయుడు, అమ్మన్నమ్మ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూస్తున్నాం శ్రీమతి నారా అమ్మన్నమ్మ అంటే Nara Rammurthy Naidu తల్లిగారు. అదే రకంగానే మనం ఇటువైపు చూడొచ్చు నారా ఖర్జూర నాయుడు, ఈయన Nara Rammurthy Naidu తండ్రి అంటే చంద్రబాబు నాయుడు తల్లిదండ్రుల సమాధులు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం నారావారిపల్లిలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ సాయంత్రానికి ఆయన పార్థివ దేహాన్ని ఇక్కడికి తీసుకొని వస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అందుతోంది. అయితే ప్రస్తుతం ఈ ఒక్క గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు కావచ్చు, అంటే ఆయనతో పాటు సన్నిహితంగా మెలిగినటువంటి వారందరూ కూడా కొంత కంటనీరు పెడుతున్నారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ఆప్యాయంగా ఇక్కడ తిరిగేవాళ్ళు. ఊరు సమస్యలు కావచ్చు, అంటే ఇక్కడ కల్పించాల్సినటువంటి మౌలిక వసతులతో కూడా అటు చంద్రబాబు నాయుడుతో పాటు Nara Rammurthy Naidu కూడా చురుగ్గా పాల్గొనేవాడని కూడా చెప్తున్నాడు. ప్రస్తుతం ఏదైతే అమ్మన్నమ్మ ఖర్జూర్ నాయుడికి నలుగురు పిల్లలుగా తెలుస్తోంది.
చంద్రబాబు నాయుడుతో పాటు రామ్మూర్తి నాయుడు, హైమావతి, రాజేశ్వరి అనేటువంటి నలుగురు పిల్లలు ఉన్నారు. అయితే ప్రస్తుతం వెల్ సెటిల్డ్ అందరూ అని చెప్పచ్చు. ఎందుకంటే స్వగ్రామాన్ని మర్చిపోకుండా వాళ్ళు హైదరాబాద్లో ఇతర సిటీస్లో ఉన్నప్పటికీ కూడా సంక్రాంతికి మాత్రం అందరూ ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే అనేటువంటి ఒక నిబంధన పెట్టుకున్నారు. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ప్రాంతానికి సంక్రాంతి నాడు వచ్చి చాలా వైభవంగా కన్నుల పండుగగా ఈ యొక్క పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం Nara Rammurthy Naidu ఆరోగ్యం విషమించి ఆయన హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చనిపోవడంతో అటు స్వగ్రామమైనటువంటి నారావారిపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క పరిసరాలు మనం చూడవచ్చు. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. పల్లెటూరు కాబట్టి ఇక్కడ పొలాలు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పాడి పశువులు ఇవన్నీ కూడా కొంత కనువిందు చేస్తూ ఉంటాయి. అయితే కొండలు అంచున ఉన్నటువంటి ఈ గ్రామము కొంత అంటే చూడడానికి కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రామంలోనే అటు చంద్రబాబు నాయుడుతో పాటు మిగతా ముగ్గురు కూడా అమ్మన్నమ్మ ఖర్జూర నాయుడికి జన్మించారు. ఈ ఒక గ్రామంలోనే వాళ్ళు విద్యాభ్యాసం కావచ్చు, లేదంటే అప్పటి నుంచి కూడా ఇక్కడ తన కెరీర్ని ప్రారంభించినటువంటి నేపథ్యం మనం చూడొచ్చు. అయితే ఈ యొక్క గ్రామానికి ప్రస్తుతం Nara Rammurthy Naidu చనిపోయాడనే విషయం తెలియగానే అటు ఇతర కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఊరు పెద్దలందరూ కూడా ఇప్పటికే దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. ఇవాళ సాయంత్రానికి పార్థివ దేహం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మనం ఒకసారి ఈ సమాధుల నుంచి బయటికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు కూడా పరిశీలిస్తాము. అయితే ఆయన్ని కూడా ఇక్కడే సమాధి చేయాలని చెప్పి కొంత నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి కొన్ని క్లీనింగ్ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. బట్ ఇంకా అయితే కన్ఫామ్గా మనం చెప్పలేము. అయితే ఇవాళ సాయంత్రానికి ఒక తెలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఇక్కడ సంక్రాంతికి వాళ్ళు అందరూ కూడా వస్తారని చెప్పి మనం ఒక బ్యానర్లో చూడవచ్చు. చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి, దేవాంశు, లోకేష్, అదే రకంగానే బ్రాహ్మిణి, వీళ్ళందరూ కుటుంబ సభ్యులు, పైన Nara Rammurthy Naidu, వీళ్ళందరూ ఫొటోస్ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడే అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకుంది. అయితే సీఎం హోదాలో చంద్రబాబు కూడా ఇక్కడికి రాబోతున్నారు. అదే రకంగానే అనేక మంది కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి సో దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చకచక జరుగుతూ ఉన్నాయి. అయితే Nara Rammurthy Naidu కుమారుడు హీరో నారా రోహిత్, అయితే ఆయన ఒక హీరోగా ఉంటూనే ఎన్ని సినిమాల్లో నటించారో అదే రకంగానే ఆయన ఇంకొక కుమారుడు గిరీష్, ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ అయితే నడుపుతున్నాడు. అదే రకంగానే వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్లోనే ఉంటున్నటువంటి నేపథ్యంలోనే కుమారుల వద్దే తండ్రి రామ్మూర్తి నాయుడు కూడా అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అందరూ ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉండడంతో ఇక్కడ భద్రతాపరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే అక్కడ క్లీనింగ్ ఏర్పాట్లు, లేదంటే వచ్చేటువంటి విఐపీస్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే మాత్రం ప్రస్తుతం నారావారిపల్లిలో చకచకా జరుగుతున్నాయని చెప్పొచ్చు.